ఆ నగరం గురించి ఒక్క మాటలో చెప్పాలంటే అలెగ్జాండర్ the great ఎన్నో రాజ్యాలపై దండెత్తి జయించి పాలించాడు. ఒకసారి ఆ నగరం వైపు నుంచి వెళ్తూ వెళ్తూ ఆ నగరంపై కూడా దండెత్తాలని నిర్ణయించుకొని తన మనుషుల్ని ఎంక్వైరీ కోసం పంపించాడు. వారు తిరిగి వచ్చి ఇచ్చిన రిపోర్ట్ చూసి చీ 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 చీ, ఇలాంటి అవివేకులు అజ్ఞానులతో యుద్ధం చేస్తే నా పరువు ప్రతిష్టలు ఏమైతాయి, నేను ఇంత బ్రతుకు బ్రతికి వీరితో యుద్ధం చేయాలా అని చెప్పి యుద్ధం చేయకుండానే వెళ్ళిపోయాడు. అలాంటి నగరంలో ఒక్క బాలుడు పుట్టాడు. చిన్నతనంలోనే అనాథయ్యాడు. తనకు నలభై సంవత్సరాల వయసు దాటగానే వేదాలకు, బైబిల్కు, ఖురాన్కు విరుద్ధమైనటువంటి విగ్రహాలను తీసేసి మూఢనమ్మకాలను, బిజినెస్ మాఫియాను అంతమొందించాడు. బానిసత్వం నుంచి ప్రజల్ని స్వేచ్ఛ జీవులుగా మార్చాడు. వ్యభిచారం చేసేవారిని శీలవంతులుగా మార్చాడు. దొంగతనాలు, దారి దోపిళ్లు చేసేవారిని దానవంతులు, ధర్మ యోధులుగా మార్చాడు. తాగుబోతులను త్యాగమూర్తులుగా మార్చాడు. మారణ హోమానికి పేరుగాంచిన నగరాన్ని మహత్య నగరంగా.